Y C Trust Guntur సభ్యులు జనవరి ట్వంటీ ట్వంటీ సిక్స్లో నిర్వహించిన వివిధ కార్యక్రమాలలో కొన్ని ఈ వీడియోలో చూద్దాం. YC Trust Guntur వ్యవస్థాపకులు డాక్టర్ రాఘవరావు గారు రచించిన పోతనోత్పల పుస్తక ఆవిష్కరణ ప్రపంచ తెలుగు మహాసభలలో తొలి రోజున, మూడవ రోజున డాక్టర్ రాఘవరావు గారు వారి అక్కగారైన ఇంగ్లీష్ ప్రొఫెసర్ డాక్టర్ వరలక్ష్మి గారితో కలిసి చేసిన ప్రణామ్ పేట్రియాట్స్ సంకలన గ్రంథ ఆవిష్కరణ జరిగాయి. అమెరికా నుంచి వచ్చిన పద్మిని ఈ సభలలో పాల్గొన్నారు. వారి కాశీ సందర్శనలో భాగంగా సుందర్యాన్ ఫౌండేషన్ చేసిన కార్యక్రమాలలో పాల్గొని వేద పాఠశాల విద్యార్థులకు, గంగ ఒడ్డున స్లమ్స్లోని పిల్లలకు అవసరమైన సహాయాన్ని అందించి ఉత్సాహపరిచారు. ఆన్లైన్లో ఇంగ్లీష్ క్లాసులు ఏర్పాటు చేసి వారానికి ఒకసారి బోధనా తరగతులు నిర్వహిస్తున్నారు. జనవరి ఐదో తారీఖున పరమహంస యోగానంద గారి జన్మదిన వేడుక, మెడిటేషను, భజన, ప్రసాద వితరణ జరిగాయి. మోకాళ్ల నొప్పులతో బాధపడే వారికి హెర్బల్ ఆయిల్ పంపిణీ నిర్వహించారు. ఈ నెల జరిగిన Government Women's College old students get టుగెదర్లో ఐదు వందల హెర్బల్ ఆయిల్ బాటిల్స్ అడిగిన వారికి ఇవ్వటం జరిగింది. శ్రీ రామనామ క్షేత్రంలో మొక్కలకి ప్రకృతి వ్యవసాయ ప్రచారకులు శ్రీ సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో ఎరువులు అందించడం జరిగింది. సంక్రాంతి వేడుకలు ప్రభాత సింధూరి స్కూల్లో పిల్లలకి భోగి పండ్లు, ముగ్గుల పోటీలు, భోగి మంట తదితర వేడుకలు నిర్వహించారు. జేఎంజే సొసైటీ వారి ఉజ్వల రీహాబిలిటేషన్ సెల్కి చెక్కలు, అరిసెలు అందజేశారు. జనవరి ఇరవై ఆరున ప్రభాత సింధూరి స్కూల్లో జెండా వందనం నిర్వహించారు. ఋషి పంచమి సరస్వతి పూజకి కాశీలో విద్యార్థులకు పాఠ్యపుస్తకాలు, Guntur కారంపూడి స్కూల్ పిల్లలకి పుస్తకాలు, పెన్నులు, కోవా బిళ్ళలు పంచటం జరిగింది. ఉమెన్స్ కాలేజ్ గెట్ టుగెదర్లో అందరికీ పూర్ణ వందే మాతరం బుక్ మార్క్స్ పంచటం జరిగింది. డాక్టర్ వరలక్ష్మి గారు ఆ కాలేజీ పూర్వ విద్యార్థిని మరియు లెక్చరర్ కూడా కావటం విశేషం. జిల్లెళ్ళమూడి ఓరియంటల్ కాలేజీలో విద్యార్థులకు పోటీలు నిర్వహించి బహుమతులు ఇవ్వటమే కాక విద్యార్థులందరికీ పూర్ణ వందే మాతరం ప్రింట్ చేసిన రైటింగ్ ప్యాడ్స్ మరియు సిబ్బందికి వందే మాతరం బుక్ మార్క్స్ అందజేశారు. అలాగే Guntur భారతీయ విద్యాభవన్లో స్టూడెంట్స్ అందరికీ కూడా వందే మాతరం రైటింగ్ ప్యాడ్స్ అందజేశారు.
బృందావన క్షేత్ర వార్షిక ఉత్సవాలలో శ్రీ ఘోరకవి గారి కృష్ణ తరంగాల కార్యక్రమము, రోజువారీ ప్రసాద వితరణ, భీష్మ ఏకాదశికి అన్నప్రసాద సమర్పణ జరిగాయి. ఈ కార్యక్రమాలన్నీ విజయవంతంగా నిర్వహించటానికి సహకరించిన వారు చాలా మందే ఉన్నారు. వారందరికీ మా హృదయపూర్వక ధన్యవాదములు.